ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 295వ భాగం. జనక మహర్షుల వారి విచారధార కొనసాగుతూ ఉంది. ఇలా తలపోస్తున్నాడు. సకల దుఃఖాలకు సంసారమే మూలం. ఈ సంసారంలో పడ్డ జీవులకు సుఖం ఎక్కడిది? విచిత్రం ఏంటో తెలుసా? ఈ దుఃఖభూయిష్టమైనటువంటి సంసారంలో ఎవరైతే మునిగి తేలుతున్నారో వాళ్ళు చిన్న చిన్న అల్ప సుఖాలను కూడాను, చిన్న చిన్న అల్పమైనటువంటి దుఃఖాలను కూడాను సుఖంగా పరిగణిస్తారట. ఇదేం ఒక రకమైన కాంట్రడిక్టరీగా అనిపిస్తోంది. ఈ సంసారంలో ఉన్నోళ్ళట అల్ప దుఃఖాలను కూడా సుఖాలుగానే భావిస్తారట. ఒరే, వాళ్ళందరి సంగతి నాకెందుకో, నాకు నేను ఆత్మవిచారం అనేది లేకుండా నేను కూడా జడుడనై జడమైనటువంటి మానవులతో సమానున్నైపోయాను నేను. అసలు చెప్పాలంటే ఈ సంసారం అనేటువంటి వృక్షానికి మూలము మనస్సే. సకల దుఃఖాలకు మూలము ఈ మనస్సే. ఈ మనస్సు కేవలం మానవునికి దుఃఖాన్ని తప్ప సుఖాన్ని ఇచ్చేటువంటి స్థితి ఎప్పుడూ దీనికి లేనే లేదు. ఎప్పుడు దుఃఖాలను అనుభవించడమే మానవుడికి జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇది ఒక సాగరం. ఈ సంసారం అనేది ఒక సాగరంతో పోలుస్తున్నారు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈ సంసారంలో ఉన్నాం. మన దేహం ఎక్కడుంది? ఆ మహాసాగరంలో ఉంది. సంసారం అనేది ఒక సాగరం అయితే మనం అందరం దానిలోనే ఆ సాగరంలో ఈదుతున్నాం. మరి ఆ సంసారానికి చెందినటువంటి సుఖ దుఃఖాలు మనకి సోకకుండా ఎలా ఉంటాయి? అసలు సంసారం అంటే ఏంటి? జరామరణాలు సుఖదుఖాలతో కూడి అజ్ఞానం వల్ల ఏర్పడి కర్మల వల్ల పెంపొందించేటువంటి దాన్నే కదా సంసారం అంటాం. సంసారం అంటే సుఖదుఖాలు జరామరణాలతో కూడి అజ్ఞానం వల్ల పుట్టి కర్మలతో పెరిగేటువంటి దాన్నే సంసారము అని అంటాం. మరి ఇటువంటి సంసారంలో సుఖాన్ని ఎలా ఆశించగలం?
ఒకవేళ ఎప్పుడైనా కొంత అణుమాత్రం సుఖం లభించినా అది తాత్కాలికం. రెండు సుఖాల మధ్య రెండు దుఃఖాల మధ్య ఉన్న ఖాళీయే సుఖమట. వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు. రెండు సుఖాల మధ్య రెండు దుఃఖాల మధ్య ఉన్నటువంటి ఖాళీ అట. లేకపోతే రెండు సుఖాల మధ్య రెండు దుఃఖాల మధ్య ఉన్న ఖాళీయే సుఖమట. చూడండి, ఇప్పటికి కానీ నాకు మెలకువ రాలే. ఆ సిద్ధుల యొక్క సంభాషణ విని ఆ సిద్ధుల యొక్క సంభాషణ నన్ను మేల్కొలిపింది. నాకిప్పుడు తృష్ణ కలుగుతోంది, నేను ఇప్పుడు ప్రబుద్ధుణ్ణి అయ్యాను అంటూ హా ఆయనే అనమాట, నశించాను, చచ్చిపోయాను అని మాటి మాటికి శోకించాడట. నో, ఇంకా మేల్కొన్న ప్రబుద్ధుణ్ణయ్యా, ఇక ఏడవను, సంతుష్టుడనయ్యా నేను. నాకు అర్థమైంది, నా ఆత్మను అపహరించేటువంటి దొంగ ఎవరో నేను ఇప్పుడు కనుక్కున్నాను అంటున్నాడు జనకుడు. ఎవడా దొంగ, ఎవడా చోరుడు? ఆ చోరుడు ఎవరో కాదు, మనస్సు అనే దొంగట. వాడు నా దగ్గరే ఉన్నాడు. వాడు ఇంటి దొంగ. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడంటాడు. వాడు ఇంటి దొంగ, మనస్సు అనే దొంగ నా దగ్గరే ఉన్నాడు. దొంగే కాదు, వీడు శత్రువు కూడా నాకు. ఇప్పటి వరకు నన్ను వీడు పట్టి పీడించాడు ఈ మనస్సు. జనకుడు అంటున్నాడు. ఇవన్నీ మనం అనుకోవాలి. ఈ దొంగన్ని ఇక నుంచి చూడు, నేను పీడిస్తాను వీడిని, జనకుడు అనుకుంటున్నట్ట. మామూలుగా దొంగల్ని ఎవరు శిక్షిస్తారు? మహారాజు శిక్షిస్తారు. కాబట్టి నేను మహారాజునై ఈ దొంగను పట్టుకోవాలి. ఎక్కడున్నాడు ఈ దొంగ? నా శరీరంలోనే, నా రాజ్యంలోనే తిరుగుతున్నాడు, హాహాకారాలు చేస్తూ తిరుగుతున్నాడు. నాలో ఉండి నాకే ఎసరు పెడుతున్నాడు ఈడు, ఈ మనసు అనే దొంగ. కాబట్టి ఈ దొంగను పట్టి ఖచ్చితంగా శిక్షించాలి. ఎవరు పట్టుకోవాలి, ఎవరి ద్వారా పట్టుకోవాలి దొంగనంటే మనసు ద్వారానే పట్టుకోవాలట. మనం గతంలో చాలాసార్లు చూసాం, మనసును జయించడానికి మనస్సే ఆయుధం. అంటే మనసును జయించడానికి మనస్సే ఆయుధం అంటే రెండు మనసులు ఉన్నాయా? ఇది కూడా మనం గతంలో విన్నాము ఈ విషయాన్ని కూడా. రెండు మనసులు ఉన్నాయా? రెండు మనసులు లేవు. ఒకే మనసులో రెండు లక్షణాలు ఉంటాయి. లక్షణాలు రెండు, మనసు ఒకటే. ఒకటేమో సవికల్పం, ఇంకోటేమో నిర్వికల్పం.
అనేకత్వంగా అనేకత్వం వైపు చూస్తే సవికల్పం. ఇది అది ఫలానా ఫలానా ఫలానా, ఇది అది వేరు, ఇది వేరు, ఇది వేరు, ఇది వేరు, ఇది వేరు అని ఫలానా ఫలానాగా అనేకత్వం వైపు చూస్తే అది సవికల్పం. అనేకత్వం వైపు చూస్తే సవికల్పం. ఉన్నదంతా ఒకటే అనేటువంటి ఆ భావంతో చూస్తే నిర్వికల్పం. సవికల్పము మనసులోనే ఉంది, నిర్వికల్పము మనసులోనే ఉంది. చిత్రం ఏంటంటే ఈ అనేకత్వం ఏకత్వం రెండు కలిసే ఉంటాయి. సవికల్పం నిర్వికల్పం ఒకే మనసు యొక్క లక్షణాలు. ఈ కలిసి ఉన్న రెండింటినీ చూస్తే, ఒకదాన్ని చూస్తే అంటే అనేకత్వాన్ని చూసామనుకో మనం భయంకరంగా కనపడుతుంది ప్రపంచం. అబ్బో అది ఇది ఇది అది అంటూ వైరుధ్యంగా కనపడుతుంది, భయం వేస్తుంది. ఏకత్వాన్ని కానీ చూస్తే ఆనందం, అంతా మన పరమాత్మే కదా అన్నటువంటి భావంతో చూస్తే ఆనందం కలుగుతుంది. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ రెండిట్లో ఒకదాని వైపు చూస్తే ప్రమాదం, సవికల్పం వైపు చూస్తే, నిర్వికల్పం వైపు చూస్తే ప్రమోదం. మనము అమాయకంగా ప్రమాదం అని తెలియకుండా దాని వైపే చూస్తుంటాం, సవికల్పం వైపే చూస్తుంటాం, అనేకత్వం వైపే చూస్తుంటాం. మన మనసు ఎప్పుడు అనేకత్వం వైపే వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఫలితంగా మన మనసులో ఎప్పుడు ఆలోచనలు, నోటి వెంట మాటలు, శరీరం ద్వారా చేష్టలు, బాహ్య ప్రపంచంతో ఎప్పుడు లావాదేవీలు, ఇవన్నీ కూడాను మనసు అనేకత్వం వైపు పరుగులు తీయడం వల్ల జరిగేటివి. ఇవన్నీ అనేకత్వానికి ఉదాహరణలు. ఈ ఆలోచనలు అయితే, మీ మాటలైతే, మీ చేష్టలు అయితే, ఇవన్నీ అనేకత్వానికి ఉదాహరణలు అన్నమాట. ప్రతి క్షణం మనం అనేకత్వానికి అలవాటు పడిపోయాం. ఈ అనేకత్వం మనకేం చేస్తుంది? సంక్షోభాన్ని కలగజేస్తుంది. తాత్కాలికంగా బాధపడినా మళ్ళీ మనం సుఖానికి ఆశపడి వెంపర్లా చేస్తూనే ఉంటాం. ఈ బాధలన్నీ కూడాను అనేకత్వ దృష్టి వలనే మనకు కలుగుతున్నాయి. ఈ బాధలన్నీ కూడాను అనేకత్వం వలనే, మనం చూసేటువంటి ఆ సవికల్పం వలనే, అనేకత్వ దృష్టి ఉండడం వలనే కలుగుతున్నాయని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు మనం ఏం చేస్తాం? అనేకత్వం వైపు చూడకూడదు అని అనుకుంటాం. అంటే అనేకత్వం వైపు చూడకుండా ఉంటే అదే పరిష్కారం అనమాట ఈ బాధలన్నీ తీరడానికి. అయితే అది సరికాదు అంటూ ఆపుతున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్. ఓం శాంతి.